నమస్కారం అండి. ఇక్కడ వచ్చేసి కొంతమంది ఉన్నారు. వీళ్ళల్లో కూడా ఈవిడ గారు క్రిస్టియన్స్ నుంచి బయటకు వచ్చారు. అందరికి నమస్కారం అండి. జై శ్రీరామ్ అండి. ఓకే, మీరందరూ అయితే హిందుత్వంలోనే ఉన్నారు, ఎప్పుడు చర్చికి అయితే వెళ్ళలేదు. ఎప్పుడు నా పాస్టర్లు మా ఇంటి కాడికి వచ్చి చర్చికి రండి అని చెప్పేసి మీకు చెప్పారా?
చెప్పలేరు.
మీకమ్మా, మీకు మీరు వెళ్ళొచ్చారు, మీకు వెళ్ళలేదు. మీరు క్రిస్టియన్స్ నుంచి ఎప్పుడు బయటకు వచ్చారమ్మా?
సంవత్సరం తర్వాత వచ్చింది.
సంవత్సరం తర్వాత వచ్చారు. మీరు ఎట్లా మీరు ఎట్లా వెళ్ళారు?
పట్టుకోది మైక్. ఎందుకు వెళ్ళామంటే ఇవన్నీ బాధలు అందులో పోతున్న బాధలు తప్పుతాయని మా ఆయన వెళ్ళిండు దుబాయ్లో. ఆయన వెళ్ళిండు, మన నాకు కూడా వెళ్ళమన్నాడు. నేను వెళ్ళాను, మనకు ఇంటి దేవుడు ఉంది, నల్లవరి శివ లింగమయ్య ఇవన్నీ ఉన్నాయి, నేను వెళ్ళాను, నువ్వు వెళ్తే వెళ్ళు, నేను వెళ్ళను అన్న. ఎలా కూడా మీ వాళ్ళ ఇంటికి పో అన్నాడు. నేను పోను, నేను వెళ్ళా, రెండు లేవు, నేను ఇంట్లోనే ఉంటా, మన దేవుళ్ళకే మొక్కుతా, నేను అందులోకి వెళ్ళను.
అంటే మీ భర్త ఒత్తిడి చేయడం వల్ల మీరు వెళ్ళారు.
వెళ్ళలేను నేను, అందులో కూడా నేను వెళ్ళలే. కొన్ని రోజులు పోయినా, ఈడ దీపం ముడించకుండా పోయినా, అట్లా కూడా పోయినా, పోయినా బంద్ అయినా, నువ్వు కూడా బంద్ కా అన్న, ఆయన కూడా బంద్ అయిండు.
ఓకే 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 సరే. అంటే మొత్తానికి మీరు చర్చిలోకి వెళ్ళి కొన్ని రోజులు చూసి వచ్చిన వాళ్ళే.
ఇప్పుడు అయితే మంచి అయినా వచ్చేసిన, బొట్టు పెట్టుకునే పోయినా నేను.
ఓకే, చాలా సంతోషం అమ్మ. ఏంటంటే ఇప్పుడు మీరందరూ కూడా ఈ పక్క లైన్లోనే చర్చి ఉండి వాళ్ళు కంపల్సరీగా ట్రై చేసి ఉండొచ్చు, మీకు తెలుసో తెలియక మీకు ఉండొచ్చు, కానీ మీరు ఇన్ని ప్రలోభాలకు లోబడి కూడా మీరు హిందుత్వంలో ఉన్నారంటే చాలా గ్రేట్ అమ్మా. ఎందుకంటే మేము ఒక హిందూ ధార్మిక సంస్థ నుంచి వచ్చాము. మన కల్చర్ ఏంటంటే హిందూ ధర్మం, ఓకేనా? ఒక ఆడపిల్ల బొట్టు పెట్టుకోవడము, పసుపు పెట్టుకోవడము, సాంప్రదాయము, పద్ధతి, గౌరవము, విలువ ఇవ్వడం, ఇవన్నీ కూడా మన హిందుత్వంలోనే ఉంటాయి. మీరు అందులోకి వెళ్తే వాళ్ళకి బొట్టు ఉంటుందా? ఉండదు. అంటే ఇక్కడ మనకు తెలియకుండా మన కల్చర్ పాడైపోతుంది. మన ఇంటి ముందు చక్కగా ముగ్గు ఉంటుంది, గడపకి పసుపు ఉంటుంది. ఆ మతంలోకి వెళ్తే ఉండదు కదా. అది అంటే కల్చర్ నాశనం అవుతుంది. మన హిందుత్వంలో ఉంటే శ్రీరామనవమి జరుపుకోవచ్చు, శ్రీకృష్ణాష్టమి జరుపుకోవచ్చు, దసరా జరుపుకోవచ్చు, సంక్రాంతి జరుపుకోవచ్చు, ఉగాది జరుపుకోవచ్చు, మహాశివరాత్రి జరుపుకోవచ్చు, దీపావళి జరుపుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం సంతోషంగా హ్యాపీగా జరుపుకుంటాం. ఆ మతంలోకి వెళ్తే జరుపునిస్తారు ఇవన్నీ.
మా అబ్బాయి.
ఏంటంటే వీళ్ళు మత మార్పిడి చేయడానికి విశ్వ ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఓకేనా? ఫస్ట్ మనం అందరం మైండ్లో ఏం పెట్టుకోవాలి అంటే మనము మన హిందూ ధర్మం, మన హిందూ కల్చర్ మనం ఎప్పటికి కూడా వదిలిపెట్టకూడదు. ఎందుకు వదిలిపెట్టకూడదు? ఇప్పుడు మీరు హిందువుగా ఉన్నారా? హిందూగా మీరు ఎట్లున్నారు? మీ నాన్న హిందూగా ఉన్నారు కాబట్టి మీరు హిందూగా ఉన్నారు. మీ తాత హిందూగా ఉన్నారు కాబట్టి మీరు హిందూగా ఉన్నారు. మీ ముత్తాత వాళ్ళు హిందూగా ఉన్నారు కాబట్టి మీరు హిందూగా ఉన్నారు, ఓకేనా? వాళ్ళందరూ ఎట్లున్నారు? వాళ్ళందరినీ మతం మార్చడానికి విశ్వ ప్రయత్నాలు జరిగాయి. కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రాణాలు సైతం తెగించి, ఒకప్పుడు కూడా మన ధర్మ సంస్థాపన కోసం ఎంతో మంది ప్రాణాలు సైతం తెగించారు కాబట్టి ఈ రోజు మనం అందరం హిందూలో ఉన్నాం. ప్రపంచంలో 156 క్రైస్తవ దేశాలు వచ్చాయి. ఎలా వచ్చాయి? 52 ముస్లిమ్స్ దేశాలు వచ్చాయి. ఎలా వచ్చాయి? ఆయా దేశాలలో వాళ్ళ మత కల్చర్ ఉంటాయి కదా. మన భారతదేశంలో హిందూ కల్చర్ ఉన్నట్టు వాళ్ళ దేశంలో వాళ్ళ కల్చర్ ఉంటుంది. కానీ ఆ కల్చర్ మొత్తం సర్వనాశనం చేసి ఈ క్రైస్తవం ప్రపంచం మొత్తం విస్తరింపజేసింది. కానీ ఆయా దేశాలు లొంగాయి, కానీ మన భారతదేశము ఈ వీళ్ళు లొంగలేదు. కాబట్టి మనం ఫస్ట్ మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే మన మైండ్లో ఒకటే పెట్టుకోవాలి, మన హిందుత్వం తప్ప మనం ఏది విలువ ఇవ్వకూడదు. ఇప్పుడు మనము అన్ని మతాలు సామాన్యమే, అందరూ దేవుళ్ళు ఒకటే అనుకున్నది చాలా ప్రమాదకరం. ఎందుకు చెప్తున్నానంటే మనము అందరం చర్చికి వెళ్దామా? ఈ రెండు రోజులు చర్చికి వెళ్దాం. చర్చిలో ఎంతసేపు వాక్యం చెప్తే అంతసేపు మన వాక్యం విందాం, ప్రార్థనలో పార్టిసిపేటింగ్ చేద్దాం. వాళ్ళు మన ప్రసాదం తింటారా? ఓకేనా? వాళ్ళు ఎవరికి ఇంపార్టెంట్ ఇచ్చారు? వాళ్ళ దేవుడికి ఇంపార్టెంట్ చేయించారు, వాళ్ళ మతానికి ఇంపార్టెంట్ ఇచ్చారు. మనం ఎవరికి ఇంపార్టెంట్ ఇస్తున్నాం? మనం ఎదుటి మనిషికి ఇంపార్టెంట్ ఇస్తున్నాం. తప్పు. వాళ్ళు వాళ్ళ మతానికి ఇంపార్టెంట్ ఇస్తే మనం మన ధర్మానికి ఖచ్చితంగా మనం ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఇక్కడ ఎవ్వరు మతం మారుతున్నారు? ఇప్పుడు ఈవిడ గారు వెళ్ళారు, మతం మారారు. ఎలా మారారు? అన్ని మతాలు ఒకటే, అందరూ దేవుళ్ళు ఒకటే అనుకున్న వాళ్ళే మతం మారుతున్నారు. మన హిందుత్వం తప్ప ఏది గొప్పది కాదా అని అనుకున్న వాళ్ళు ఆ మతంలోకి వెళ్తారా? అంటే మనకు సెక్యులర్ అంటే అన్ని మతాలు సమానమైన మత్తు మనం వదిలేయాలి. ఎందుకంటే హిందుత్వం గొప్పది. ఎందుకు చెప్తున్నానంటే ఆడపిల్లకు విలువ ఇచ్చిన దేశము మన భారతదేశము, ముఖ్యంగా హిందూ కల్చర్. మీరు ఎప్పుడన్నా అభివృద్ధి చెందిన అమెరికా దేశాలు కానీ, రష్యా కానీ, జపాన్ కానీ ఎక్కడైనా ఒక ఆడపిల్ల కత్తి పట్టుకుని యుద్ధం చేసిన చరిత్ర ఎక్కడ కూడా ఏ దేశం లేదు, మన భారతదేశంలో ఉంది. ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమదేవి, మన దేశంలో రాజ్యాలు ఆడవాళ్ళు కూడా పరిపాలించేవాళ్ళు. ఎక్కడన్నా అమెరికా చరిత్ర కానీ జపాన్ చరిత్ర కానీ ఏదైనా ఒక ఆడపిల్ల యుద్ధం పట్టుకున్న చరిత్ర ఉందా? ఏదైనా ఒక ఆడపిల్ల ఒక రాజ్యాన్ని పరిపాలించిన చరిత్ర ఉందా? అది మన భారతదేశానికి ఆడపిల్లకి ఇచ్చినటువంటి గౌరవం. ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు మన భారతదేశంలో శ్రీ మహావిష్ణు తీసుకున్నారు, దశావతారం, రామావతారం, కృష్ణ అవతారం, ఈ అవతారాలన్నీ కూడా ఎక్కడికి వచ్చారు? మన భారతదేశానికి అయితే వచ్చింది, అమెరికాకి వచ్చారా? ఇప్పుడు శ్రీకృష్ణుడు సముద్ర గర్భంలో ద్వారక నగరం ఉందా లేదా? నరేంద్ర మోడీ వెళ్ళొచ్చాడు కదా, మన లోపలికి వెళ్ళేసి ద్వారక నగరం చూశాడు కదా. అంటే ముంబైలో కృష్ణుడు అడుగు పెట్టట్టు ఉంది. శ్రీలంకకు రామసేతు వారధి ఉందా లేదా? భద్రాద్రిలో సీతమ్మ వారు అక్కడ అలిగి అక్కడ కూర్చున్నటువంటి ఆధారం ఉందా లేదా? సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి పాదం పెట్టినటువంటి పుణ్యక్షేత్రము తిరుమల తిరుపతి దేవస్థానం ఆధారం ఉందా లేదా? అంటే దేవుళ్ళు దేవతలు కూడా ఈ దేశంలోనే పుట్టాలనుకుంటారు. భరతఖండం ప్రపంచం మొత్తానికి భారతదేశం అనేది ఒక పూజ గది, గర్భగుడి లాంటిది. కానీ ఈ పాషాండ మతాలు ఏం చేస్తున్నాయంటే వాళ్ళు వాళ్ళ మతాన్ని విస్తరింపచేయడం కోసం హిందుత్వం మీద విపరీతమైనటువంటి ద్వేషాన్ని నింపుతున్నారు. వాళ్ళ పని ఏంటంటే 24 గంటలు హిందూ కల్చర్ నాశనం చేయడం. హిందువులు అంటే అన్యులు, హిందువులు అంటే విగ్రహార్థికులు, హిందువులు అంటే వాళ్ళు సైతాలు కొలిచేవాళ్ళు. వాళ్ళకి మైండ్ ఎప్పుడు ఇదే ఉంటుంది. ఓకేనా? కాబట్టి మనం ఇది గ్రహించాలి. ఆ యేసు ప్రభు మన భారతదేశానికి అంతే. నేను ఏమని చెప్తున్నానంటే ఆ బైబిల్లో మంచి విషయాలు ఏమి లేవు. బైబిల్ మొత్తం ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు నరకడము, చంపడము, రక్తపాతము, హింస, మారణకాండ ఇవి తప్ప ఏమి లేవు. ఇతను సుధా గారు, నేను, వాళ్ళు, మేమందరం కూడా బై బర్త్, వీళ్ళు కూడా బై మీరు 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 మధ్యలో మారిన వాళ్ళు, బై బర్త్ క్రిస్టియన్లను పుట్టి క్రిస్టియన్లను పెరిగి క్రిస్టియన్ జీవితంలో జీవించి ఉన్న వాళ్ళమే.
తీసుకున్నాడు మా ఇంటి దగ్గర.
28 సంవత్సరాల వరకు గుడి ఏందో నాకు కూడా తెలియదు. వాళ్ళైతే క్రిస్టియన్కి సంబంధించినటువంటి స్కూల్స్ పెట్టారు, బైబిల్ స్కూల్స్ పెట్టారు. బైబిల్ మొత్తం చదువుతూ ఉంటే రక్తపాతము, చంపడము, హింస, పాపము, గొర్రె, నరకము, రక్తము తప్ప జ్ఞానము ఆలోచించే విధంగా బైబిల్ ఏమి లేవు.
సార్ ఒక మాట చెప్తాను మీకు, ఆ మాట.
చెప్పండి అమ్మా.
అక్కడ దిగిన ఫోటోలన్నీ తీసుకొచ్చిండు బాప్తిసం మొత్తం ఫిల్టర్ తీస్తారట.
ఉమ్,
అందరు మేడం సార్ అవన్నీ తెచ్చినాక నేను కూడా చెల్ల కల్పించచ్చు.
అయితే మీరు ఇంకొకటి చెప్పండి ప్రవీణ్ గారు, తనని మతం మారమని చాలా ఫోర్స్ చేశాడు వాళ్ళ భర్త.
చెప్పేసిన నేను అద్దు.
యాక్చువల్లీ మన దగ్గర ఏంటంటే భార్య ఫస్ట్ వెళ్తది, భర్తను తీసుకురావడానికి ట్రై చేస్తది. కానీ వీళ్ళ ఇంట్లో ఏంటంటే ఆపోజిట్, ఆ యేసు కోసము మతం మారలేదనేసి తల్లిగారింటికి వెళ్ళిపో అని చెప్పాడు.
అవునా?
చాలా గొడవలు అంటే అసలు భార్యను వదిలిపెట్టడానికి కూడా ఆయన
వెళ్ళిపో అన్నాడు, కానీ వెళ్ళానన్న.
ఓకే ఓకే.
సిద్ధమయ్యాడు యేసు కోసం. అది చెప్పండి, తనది
వెళ్ళాను తీసుకొచ్చింది ఈమె అట్లా.
ఆహా,
ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిందట తను,
చేయలేను చేయలేను. నువ్వు ఆ దేవుళ్ళకు మొక్కు, నేను ఈ దేవుళ్ళకు మొక్కుతా.
ఓకే.
ఇంట్లో వార్
విడాకుల కాడికి వచ్చినా కానీ అస్సలు నేను
అది చెప్పండి ఒకసారి.
జై శ్రీరామ్,
ఒప్పుకోలేను నిజంగా.
కానీ వాళ్ళ
జై శ్రీరామ్.
ఆమె మా చిన్నమ్మ కూడా తీసింది,
భర్త బాధ కోసం చర్చికి వెళ్ళిందండి.
మంచిది. ఏం ఇద్దాం?
ఆమె మా చిన్నమ్మ అవుతుంది, ఆమె కూడా బెదిరించింది ఎందుకు పోయిందని.
ఇదే సెలెక్ట్ చేసుకోండి. ఏది ఇస్తారు? శివుడు ఉన్నాడు, ఏది ఇస్తారు మనం?
మేము లక్ష్మి ఇచ్చాము.
మాకు అది తెల్ల గడిచిన నుంచి మాకు మంచి అనిపిస్తుంది.
ఓకే ఓకే, సరే. ఓకేనమ్మా.
ఒక్క నిమిషం పడిపోతుంది.
సకల దేవతలు.
ఇది ఇచ్చానా?
అయితే తన గురించి ఒకటి గొప్పగా చెప్పాలి. భర్త కోసం కొన్ని రోజులు ఏం చేసిందంటే చర్చికి వెళ్ళింది, కానీ బొట్టు తీయలేదు.
ఓకే.
చేయలేను.
బొట్టు తీయకుండా చర్చికి వెళ్ళింది. ఎందుకోసం వెళ్ళింది? వాళ్ళ భర్త కోసం వెళ్ళింది. ఎందుకంటే తను ఏం చేశాడంటే, నువ్వు చర్చికి రాకపోతే నా నుంచి వెళ్ళిపో, డైవర్స్ ఇచ్చేసేయ్ అని ఆమెను ఫోర్స్ చేశాడు. ఆ బాధ కోసం, నా భర్త కోసం అని నేను వెళ్తా అనేసి కొన్ని రోజులు వెళ్ళిందండి. కానీ చాలా బాధలు, అసలు ఎంత బాధలు అనుభవించిందంటే అదే చెప్తుంది కదా, మనం ఎప్పుడైతే గర్వాప చేసి లక్ష్మిని ఇచ్చామో ఆమె జీవితం కూడా లక్ష్మి లాగానే అంతా జరుగుతా ఉంది.
ఓకేనమ్మా. నా తరపు నుంచి చిన్న గిఫ్ట్ అమ్మా, నీకు సకల దేవతలు ఇస్తున్నాను. శివుడు ఉన్నాడు, రాముడు, ఆంజనేయ స్వామి అందరు ఉన్నారు. ఓకేనమ్మా. ప్రతిరోజు దీపం పెట్టుకొని మంచిగా జరుపుకోండి. ఓకేనా? తర్వాత వచ్చేసి మీరు ఎక్కడమ్మా? ఇక్కడేనా? ఇదిగోండమ్మా మీకు శివుడు. మనం హిందూ ధర్మాన్ని మనం ఎప్పుడు వదిలిపెట్టకూడదు. ప్రతిరోజు దీపం వెలిగించి పూజ చేసుకోండి. మీకు కూడా సకల దేవతలు. ఓకేనమ్మా. పాస్టర్లు వచ్చినా ఎన్ని మాటలు చెప్పినా మనము వినకూడదు. నుదుటి మీద బొట్టు ఎప్పుడు కూడా మనము తీయకూడదు. ఓకేనా? వీళ్ళు ఒకటేనా?
అత్త కోడలు
ఓకే ఓకే. నెక్స్ట్ ఇక్కడ వీళ్ళు ఒకటి కదా, మీరు ఇదిగోండమ్మా శివుడు మా తరపు నుంచి. ఓకేనా? మా ఎవరు ఎన్ని చెప్పినా మనము మన ధర్మాన్ని వదిలిపెట్టకూడదు. మీరు కూడా మీ పిల్లల్ని చర్చి వరకు వెళ్తున్నా అడగండి, వెళ్ళనీయకూడదు. ఓకేనా? నెక్స్ట్ ఇదిగోనమ్మా శ్రీరాముడు. ఓకేనమ్మా, రాముడు తీసుకోండి. మీరు మీ పిల్లలు ఎవరు చెప్పినా కూడా మన హిందూ ధర్మాన్ని ఎప్పుడు వదిలిపెట్టకూడదు, అది మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మీకు వెంకటేశ్వర స్వామి అమ్మ, తిరుమల తిరుపతి దేవస్థానం, ప్రతిరోజు పెట్టుకోండి, దీపం వెలిగించండి.
భగవద్గీత నాకు దేవుడి ఫోటో.
తిరుపతి కూడా వెళ్ళేసిన.
ఓకే, వెంకటేశ్వర స్వామి ఏరుకోరి మీ ఇంటికి వస్తున్నాడు, దీపం పెట్టి మంచి జరుపుకోండి. ఓకేనమ్మా, చాలా సంతోషం. మీరు
మా బాబు చదువుకున్నాడు.
వీళ్ళు ముస్లిమ్సా? వీళ్ళు ముస్లిమ్సా? ఓకేనమ్మా, నమస్కారం అమ్మా, బాగున్నారా? మీరు కూడా గుడికి వెళ్ళకూడదండి అప్పుడప్పుడు?
ఉండండి.
వెళ్తారా? గుడికి వెళ్తారా?
టెంపుల్కి వెళ్తాం.
టెంపుల్కి వెళ్తారా? చాలా సంతోషం అమ్మ. ఒక ముస్లిం అయి ఉండి గుడికి వెళ్తారంట అప్పుడప్పుడు.
టెంపుల్కి వస్తాం, సాయిబాబా టెంపుల్
ఏ పండుగ వేసినా వాళ్ళు
సాయిబాబా టెంపుల్కి వస్తారా? సాయిబాబా టెంపుల్ ఏం టెంపుల్?
ఓకే, పర్వాలేదు, వస్తున్నారు కదా చాలు.
సాయిబాబానే.
జై శ్రీరామ్ ఏమన్నా అంటారా? జై శ్రీరామ్ అనండి.
ఏం చేసినా తింటారు.
సరేనమ్మా, మీకోసం వచ్చేసి నేను, మీరు సాయిబాబా గుడికి వెళ్తున్నారు కాబట్టి మీకు సాయిబాబా ఇస్తున్నాను.
నీకోసం వచ్చినట్టున్నాడు సాయిబాబా మరి.
మీకోసం వచ్చినట్టున్నా సాయిబాబా. జై శ్రీరామ్ అంటారా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే ఓకేనమ్మా, మరి అయితే.
సంతోషమా? సాయిబాబా గుడికి వెళ్తున్నారు చాలు.
మేము పండుగ దుర్గాదేవి పండుగ చేసినా కానీ వస్తారు.
సరే.
ఏం పోతాం, అన్నిట్లో పోతాం.
సరే అమ్మా.
మనమంతా ఒకటేనమ్మా, ముందు మనుషులు.
కోసిన అందరికి ఆధారిస్తాం.
అంతే. Very good, very good.
అన్నిట్లో పోతాం.
ఇలాగ ప్రతి ఒక్కరు ఆలోచిస్తే
మాకు అసలు ఇంత ఈ ఇలా రాము ఇలా అవును అవును.
సిటీలో బాగా కంతిరి ఉంటారు. సిటీలో ఆలోచించారు.
సరే అమ్మా.
పల్లెటూరు అందరం
ఇక మా చిన్నమ్మ కూడా బెదిరించింది, ఏం పని లేదురా, నువ్వు నువ్వు దోలేస్తున్నావు.
వాళ్ళ ఇంట్లోనే కదా వాళ్ళు.
రెంట్ అయ్యో, నేను అదే ఎక్కడో చూసాను అనుకుంటున్నా.
అక్కడికి వెళ్ళింది.
అవునవును.
వీళ్ళింట్లోనే రెంట్కి ఉండేది. మేము గర్భాపం చేసినాం.
ఓహో, మీరు కూడా చర్చికి వెళ్ళి వచ్చిన వాళ్ళ? మీ ఇంట్లో రెంట్కుండి వెళ్ళే వాళ్ళు. ఓకే ఓకే
అదే ఎక్కడో చూసాను, గుర్తు రావట్లేదు సడన్ గా.
వీళ్ళ ఇంట్లో ఉండే కిరాయి.
ఓకే.
సరే అమ్మా మరి.
సరే అమ్మా, మరి అందరికి వెళ్ళొస్తామమ్మా, మంచిది.
జై శ్రీరామ్.